గౌరవనీయులు పెద్దలు శ్రీ నరేంద్ర మోదీజీ గారికి నమస్కారం. ఈరోజు చాలా వెనకబడిన తరగతుల వారు చాలామంది ఉన్నారు దేశంలో. ఈ విధంగా చెప్పుకొని వస్తే విశ్వకర్మ యోజన అని కుల వృత్తులకు సంబంధించిన వంటి కార్యక్రమం చేపట్టారు. ఇది ఏ కులం వారికి సంబంధించి ఆ కుల వృత్తులకు సంబంధించి ఇందులో డబ్బులు అనేది బ్యాంక్ ద్వారా వస్తాయి. దీనికి కావాల్సింది ప్రతి ఒక్కరికి తెల్ల ration card, Aadhaar card, phone number link అయ్యిండేది. ఇది ఆన్లైన్లో చేయించుకుంటే, ఇది చేయించుకున్న ఒక నెలకి తర్వాత మెసేజ్ అనేది వస్తుంది. ఈ మెసేజ్ ద్వారా ఫలానా చోట టైలర్ కానీ, వడ్రంగి కానీ, కార్పెంటర్ కానీ, కుమ్మరి కానీ, చాకలి వాళ్ళు కానీ, చెప్పులు కుట్టువారు కానీ చాలా రకాలుగా సంబంధించేటివి ఉన్నాయి. దీని తర్వాత ఇది శాంక్షన్ అయిన తర్వాత కొద్ది రోజుల తర్వాత కదిరిలో ఉంటుంది. దేశవ్యాప్తంగా చేపట్టిన కార్యక్రమం చాలా మంచిది. ప్రతి ఒక్కరూ అర్హులే. ప్రతి ఒక్కరూ ఆన్లైన్లో చేయించవలసిందిగా కోరుతున్నాం. జై హింద్, జై భారత్.
పార్టీ ఆధ్వర్యంలో విశ్వకర్మ యోజన అని చెప్పేసి మన మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలు మొత్తం అన్ని కులాల వాళ్ళు కుల వృత్తులు అభివృద్ధి చేయడం కోసము విశ్వకర్మ యోజన అని చెప్పేసి ఆన్లైన్లో వదలడం జరిగింది. ట్రైనింగ్ ఇచ్చి రోజుకు 500 డబ్బులు ఇచ్చి లక్ష నుంచి 3 లక్షల వరకు లోను కేంద్రం నుంచి సపోర్ట్ చేసి ఏదైతే బ్యాంక్ పెట్టుకుంటారో వాళ్ళకందరికీ ట్రైనింగ్ ఇచ్చి కదిర్లో కుల వృత్తులు వడ్డెర, కుమ్మరి, చాకలి ఏవైతే ఉన్నారో వడ్రంగి మొత్తం ఎవరైనా కానీ అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకునే దానికి సచివాలయంలో కానీ, నెట్ సెంటర్లో కానీ, సిఎస్సి నెట్ సెంటర్లో కానీ అప్లై చేసుకునేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి మొత్తం అన్నీ ఫ్రీగానే ట్రైనింగ్ ఇచ్చి కదిరిలో ఎంపీడీఓ గారి నుంచి, సర్పంచ్ లాగిన్ నుంచి, ఎంపీడీఓ గారితో నుంచి మొదటి విడత జరగడం జరిగింది. రెండో విడతకు కూడా ఆన్లైన్లో తీసుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ మండలంలోని ప్రతి ఒక్క 14 పంచాయతీల్లోన, సచివాలయంలోన మరియు నెట్ సెంటర్లోన అప్లై చేసుకునేసి కుల వృత్తులకు సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇట్లా ఓడిచెరువు మండలం శాఖ.